ఏపీ రాష్ట్రంలో ఆల్రెడీ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటుంది. ఇక దీంతో పాటు ఎవరైతే భర్త చనిపోయిన వారు స్పౌస్ పెన్షన్స్ ఉంటాయో ఎట్లాంటి పెన్షన్లకు సంబంధించి అంటే రాష్ట్రంలో ఒక ఎనభై తొమ్మిది వేలకు పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఇలాంటి పెన్షన్స్ మార్చవలసినవి అవన్నీ కూడా ప్రజెంట్ అయితే మారుస్తున్నారండి. ఈ యొక్క పెన్షన్లు కూడా వీరికి సంబంధించి వీరికి ప్రత్యేకంగా ఎవరైతే త్వరగా అప్లై చేసుకుంటారో వారికి మే నెలకు సంబంధించి అయితే ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా ఇచ్చేస్తామని చెప్పారు. ఒకవేళ కనుక లేట్గా ఎవరైతే అప్లికేషన్ పెడుతుంటారో అలాంటి వాళ్ళకి ఒక వన్ మంత్ లేటు అంటే సో మే తర్వాత మనకి జూన్లో వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దీంతో పాటే సామాన్య భద్రతా పెన్షన్కు సంబంధించి అప్డేట్ ఇచ్చింది. ఇక దివ్యాంగ పెన్షన్కు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చిందండి. అంటే రాష్ట్రంలో పెన్షన్కు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని రకాల పెన్షన్లు కూడా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూస్తుందండి. కాబట్టి జూన్ జూలైకి సంబంధించి అయితే ఆ పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా సో ఏదైతే పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతున్నాయో ప్రజెంటు ఈ యొక్క వెరిఫికేషన్లు అన్నీ కూడా ప్రొలాంగ్ అయితే కొనసాగుతాయని కూడా చెప్తున్నారండి. అంటే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ యొక్క పెన్షన్లు అనేది వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఎనిమిది లక్షల పెన్షన్లు పైగా ఇట్లాగా ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఇలాగా మిక్స్డ్ అయి ఉన్నాయని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడైతే పేర్కొంటుందండి. కాబట్టి ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. ప్రతి జిల్లాకు సంబంధించి అదేవిధంగా ప్రతి ఊరికి సంబంధించి సపరేట్గా అయితే ఈ యొక్క నిర్వహణ అయితే నిర్వహించడం అయితే జరుగుతుందండి. అధికారులు వారికి మెసేజ్లు పంపించడం, అదేవిధంగా నోటీసులు ఇవ్వడం వన్ బై వన్ అయితే తీసుకొస్తున్నారండి. అయితే చాలా వరకు ఈ యొక్క తనిఖీలు అనేవి కంప్లీట్ అవుతున్నాయండి. ఇక మిగిలిన వారికి సంబంధించి కూడా ఇక్కడ ఎవరైతే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో వారికి సంబంధించి కూడా ఇక్కడ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. త్వరలో ఆ యొక్క ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు కూడా ఆఫ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది మే నెలకు సంబంధించి అయితే కంప్లీట్ అవ్వాల్సి అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ అనుకున్న శాతం అంటే అనుకున్నంత వరకు కూడా ఇక్కడ చాలా వరకు పెన్షన్ల తనిఖీలు అనేవి ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. దీనివల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సో ఇలాగ ప్రొలాంగ్ ఎంతవరకు అయితే అంతవరకు అయ్యేంత వరకు కూడా ఈ పెన్షన్ తనిఖీలు అనేది నిర్వహిస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటే రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి సంబంధించి పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. అంటే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి చాలామంది లబ్ధిదారులు గత ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకుండి ఎలిజిబిలిటీ లిస్టుల్లో నేమ్స్ వచ్చిన తర్వాత వారికి పెన్షన్ లేకుండా అయితే మిగిలిపోయిన వారు ఉన్నారండి. అలాంటి లిస్టులన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందండి. వారికి కూడా పెన్షన్ పంపిణీ చేయాలని చూస్తుందండి. ఇక దీంతో పాటే దివ్యాంగ పెన్షన్ సంబంధించి కూడా సేమ్ పొజిషన్ అండి. అంటే చాలా వరకు గతం నుంచి కూడా మామూలు సామాన్య భద్రత పెన్షన్ పంపిణీ చేయలేదు, దివ్యాంగ పెన్షన్ కూడా పంపిణీ చేయలేదండి. సో ఒకేసారి వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేయాలని అయితే చూస్తుంది. ఇక ఈ యొక్క పెన్షన్ సంబంధించి ప్రధానంగా చూస్తే కనుక జూన్ జూలైకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే మనకి జూన్ జూలైలో ఎందుకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని అంటున్నారంటే, సో దానికన్నా ముందు ఇక్కడ ఎవరైతే భర్త చనిపోయినప్పుడు యొక్క పెన్షన్ అనేది భార్యకి ట్రాన్స్ఫర్ చేసే ప్రక్రియ అంటే ఇలాగా ఒక ఎనభై తొమ్మిది వేల పైగా పెన్షన్లు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఈ యొక్క పెన్షన్లు అనేది కూడా ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు అయితే తీసుకుంటుంది. ఆ యొక్క దరఖాస్తులు కంప్లీట్ అయిపోయిన తర్వాత అదేవిధంగా వారికి పెన్షన్ మంజూరు చేసిన తర్వాత సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఇక్కడ అప్డేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక ఈ పెన్షన్ సంబంధించి ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రాసెస్ అనేది జరుగుతుందండి. త్వరగా కూడా వారికి పెన్షన్ కంప్లీట్ చేయాలని ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారులకు అయితే సూచించిందండి. సో దీని నిమిత్తమే ప్రజెంట్ ఏంటంటే పెన్షన్లకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే వర్క్ చేస్తున్నారండి. సో రీసెంట్గానే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ ఓపెన్ చేసిన రోజున చూసుకుంటే కనుక సర్వర్ ఇష్యూస్ రావడం వల్ల వన్ డే మొత్తం కూడా చాలా వరకు అప్లికేషన్స్ అనేవి ఎవరో దరఖాస్తు చేసుకోలేకపోయారండి. చేసుకున్నటువంటి దరఖాస్తులు అయితే అలా ఉండిపోయినాయి. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్స్ ఈ యొక్క సర్వర్ ఇష్యూస్ కూడా రెక్టిఫై చేసి ఇవన్నీ చేయడానికి కూడా కొంచెం టైం పట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఈ యొక్క ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ కూడా మ్యాక్సిమం అందరికీ కూడా కంప్లీట్ చేయాలని చూస్తుంది. దీని తర్వాత సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్స్ తీసుకుంటారండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. వారికి కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే అప్లికేషన్ తీసుకున్న తర్వాత అంటే మే ఎండింగ్ నుంచి అప్లికేషన్స్ తీసుకుంటారండి. జూన్ జూలైకి సంబంధించి అయితే కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ వన్ మంత్ లేట్ అవ్వచ్చండి. సో త్వరగా ఇవ్వడానికనే కాదు, ఇక్కడ కొంచెం లేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వర్క్ అనేది సో వర్క్ లోడ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువైతే అయిందండి. ఎందుకంటే ఛానల్ నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి, తీయలేదు. సో కాబట్టి ఈ పెన్షన్లన్నీ కూడా ఒకేసారి మంజూరు చేయాల్సి అయితే ఉంది. అంటే గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు సెలెక్టెడ్ నెంబర్స్ అయితే ఉన్నారండి. వారి యొక్క నేమ్స్ ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కూడా చాలామంది లబ్ధిదారులు అయితే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే వచ్చి ఉన్నారు. వారికి కూడా రెండు మిక్స్డ్ కాకుండా ఎవరో లబ్ధిదారులు సో ఆల్రెడీ ఆ లిస్టులో ఉన్నవారే మళ్ళీ సెకండరీగా కూడా అప్లై చేసుకున్న వారు ఉంటారు. సో వెరిఫై చేయడం ఇవన్నీ కూడా తీసి చేయడం ఇట్లాంటి ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. కాబట్టి రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అనేవి మనకి జూన్ జూలై కాకపోయినా ఆగస్టులో కన్నా సరే అందరికీ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైతే గతంలో అప్లై చేసుకుని ఉన్నారో మీ నేమ్ కనుక ఎలిజిబిలిటీ లిస్టులో లేకపోతే కనుక కంపల్సరీ మీరైతే మళ్ళీ ఇంకొకసారి అయితే అప్లై అయితే చేసుకోండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లిస్టులో మీ నేమ్ ఉంది, పెన్షన్ వస్తుంది మీకు అని అనుకుంటే కనుక మీరైతే అప్లై చేయని అవసరం లేదండి. ఒకవేళ కనుక మీ నేమ్ కనుక ఎలిజిబిలిటీ లిస్టులో లేదు, పెన్షన్కి లేదు అంటే కనుక అప్పుడు మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇక రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటే కనుక వీరికి సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే కనుక కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అంటే వీరికి సామాన్య భద్రతా పెన్షన్ అనేది వస్తుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులకు సంబంధించి వారు సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉన్నారండి రాష్ట్ర ప్రభుత్వం. వారి దగ్గర దివ్యాంగ సర్టిఫికేట్ లేకపోతే కనుక కంపల్సరీ మీ యొక్క డిజబిలిటీ అనేది చెక్ చేయించుకుంటే మీరైతే సర్టిఫికేట్ అనేది పొందాల్సి అయితే ఉంటుందండి ప్రభుత్వ హాస్పిటల్ నుంచి. సో మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక మీరైతే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. మీకు ఏజ్తో సంబంధం అయితే ఉండదండి. సో మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీరు పొందిన తర్వాత దానికి సంబంధించి ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా caste, income, date of birth certificates, ఇక మీరు చదువుకున్న చదువుకున్న సర్టిఫికేట్స్ ఇవన్నీ పెట్టి మీరైతే మీ యొక్క దివ్యాంగ పెన్షన్కి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కూడా Aadhaar card, ration card, caste, income, date of birth certificates ఇవైతే ఇచ్చి మీరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తారండి. మీరైతే అక్కడి నుంచి అయితే మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ పెన్షన్దారులు ఉంటారో ఎలిజిబిలిటీ అయిన పెన్షన్దారులు వారందరికీ సంబంధించి అయితే పెన్షన్లు అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరికి కూడా ఎలిజిబిలిటీ ఉండి పెన్షన్ తీసేయడం అయితే జరగదండి. ఒకవేళ కనుక అలా తీసేసినా కూడా వారికి తర్వాత మళ్ళీ పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా రాష్ట్రంలో అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఒకవేళ కనుక ఫస్ట్ బేస్లో మీకు పెన్షన్ రాలేదంటే కనుక సెకండ్ ఫేజ్కి సంబంధించి కూడా మీరైతే పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అసలైన లబ్ధిదారులు వారికైతే పెన్షన్లు ఇవ్వాలని చూస్తుందండి. రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న వారు కూడా చాలామంది ఉన్నారని గుర్తించి వారిని అయితే ఇప్పుడు ఆఫ్ చేయడం కూడా జరుగుతుందండి. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ ప్లేస్లో మీకు పెన్షన్ రాకపోయినా సరే సెకండ్ ప్లేస్లో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక పెన్షన్లు ఇచ్చే టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని నియమ నిబంధనలు అయితే పెట్టిందండి. అదేవిధంగా కొన్ని మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఆ యొక్క మార్గదర్శకాలు ఏంటంటే ప్రధానంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ని చూడడం జరుగుతుందండి. అదేవిధంగా మీరు వాడే కరెంటు బిల్లు ప్రతి నెల ఎన్ని యూనిట్లు వస్తుందని చెక్ చేస్తారు. మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే రావాలండి. అదేవిధంగా మీకు ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా చెక్ చేస్తారండి. దాన్ని బట్టి మీ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి చెక్ చేస్తారండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. అదే గ్రామాల్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేల కన్నా తక్కువ అయితే ఉండాలండి. ఇక అదేవిధంగా మీ పేరు మీద గడిచిన గడిచిన గత రెండు సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్, ఐటీఆర్ ఫైల్ కానీ ఏమైనా అయినట్లయితే కనుక మీకైతే పెన్షన్ అయితే రాదండి. చూసుకోండి, ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా మీరైతే గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలండి. అదేవిధంగా మీ కుటుంబంలో మీ రేషన్ కార్డుకి సంబంధించి ప్రభుత్వ ఎంప్లాయ్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని స్ప్లిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా మీకు మ్యారేజ్ అయ్యిందా లేదా ఇట్లాంటి కొన్ని కొన్ని ఇలాంటి విషయాలన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక్కరికైతే పెన్షన్ అనేది వస్తుందండి, ఇద్దరికి రాదండి. ఒకవేళ కనుక దివ్యాంగులు ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ అనేది వస్తుందండి. సో అంతేగాని అదే కుటుంబంలో మళ్ళీ మీకు భార్య కానీ భర్తకు కానీ ఒక పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరగదండి, ఒక్కరికే వస్తుందండి.
సో ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా రకాల రూల్స్ అనేది చెక్ చేసుకుంటుందండి. ఈ క్రైటీరియా అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో పెన్షన్దారులకి వారికైతే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఆల్రెడీ వెరిఫై చేసి తీసేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అప్లై చేసే వాళ్ళు అప్లికేషన్ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ అధికారులు అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో పెన్షన్ సంబంధించి సామాన్య భద్రత పెన్షన్ కావచ్చు, దివ్యాంగ పెన్షన్ కావచ్చు, వారికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేనైతే ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.